అటు తైవాన్ నుంచి చూస్తే లడాఖ్ వరకు కొనసాగుతున్నటువంటి ఉద్రిక్తతల మధ్య ఏషియా మొత్తం మీద అత్యంత పవర్ఫుల్ దేశాల జాబితా ఒకటి రిలీజ్ అయింది. రష్యా, జపాన్లను వెనక్కి నెట్టి ఏషియాలోనే మూడో అత్యంత శక్తివంతమైన దేశంగా భారత్ అవతరించింది. గ్రేట్ కదా. ఈ జాబితాలో భారత్ కంటే చైనా ముందుంది. అమెరికా అగ్రస్థానంలో నిలుస్తోంది ఎప్పటి మాదిరి. ఆస్ట్రేలియాకు చెందిన లోవీ ఇన్స్టిట్యూట్ థింక్ ట్యాంక్ విడుదల చేసినటువంటి ఆసియా పవర్ ఇండెక్స్లో ఇండియా నుంచి ఇండియా ఒక మంచి జంప్ చేసిందని చెప్పచ్చు. రెండు వేల పద్దెనిమిదిలో ఆస్ట్రేలియా లోవీ ఇన్స్టిట్యూట్ ప్రారంభించిన ఆసియా పవర్ ఇండెక్స్ అనేది ఆసియా పసిఫిక్ ప్రాంతంలో పవర్ డైనమిక్స్ యొక్క వార్షిక కొలత అన్నమాట. ఈ ఆసియా సూపర్ పవర్ ఇండెక్స్ జాబితాలో అమెరికా ఫస్ట్ ప్లేస్లో, చైనా సెకండ్ ప్లేస్లో నిలిచాయి. రక్షణ నెట్వర్క్స్ కానీ, అలాగే అంటే డిఫెన్స్ నెట్వర్క్స్ కానీ, ఆర్థిక సామర్థ్యం కానీ, రిలేషన్స్ కానీ, దౌత్య సాంస్కృతిక ప్రభావం కానీ, స్థితిస్థాపకత కానీ, భవిష్యత్తు వనరులతో సహా ఎనిమిది పరిమితులపై కూడా ఏషియా పసిఫిక్లోని ఇరవై ఏడు దేశాలను అంచనా వేస్తుంది. అలాగే ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మంత్రిత్వ శాఖ ఇక్కడ విడుదల చేసినటువంటి ఒక పత్రికా ప్రకటనలో నివేదిక ప్రస్తుత ఎడిషన్ ఈ ప్రాంతంలో విద్యుత్ పంపిణీకి సంబంధించిన అత్యంత సమగ్రమైన అంచనాలను కూడా అందిస్తుంది. జపాన్ ఆర్థిక బలం క్షీణించడం వల్లే దాని బలం తగ్గిందని చెప్తోంది. జపాన్ ఇప్పుడు నాలుగవ అత్యంత శక్తివంతమైన ప్రభావవంతమైన ఆసియా దేశంగా నిలిచింది. ఈ దేశాల వనరులు ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రతి సంవత్సరం ఈ జాబితాను విడుదల చేస్తూ ఉంటారు. ఈ జాబితాలో ఆస్ట్రేలియాకు ఐదో స్థానం, ఉక్రెయిన్ యుద్ధంలో చిక్కుకున్న రష్యాకు ఆరో స్థానం లభించాయి. సో మొత్తానికి అన్నింటినీ నెట్టి ఇండియా మూడో స్థానానికి వెళ్ళడం మాత్రం ప్రస్తుతానికి ఈ వార్తపై నెటిజన్లు చాలా చక్కగా స్పందిస్తూ ఉన్నారు. గ్రేట్ ఇండియా అంటూ పొగుడుతూ ఉన్నారు.